ఇవన్నీ ఆకులు నీకు తోచినట్టు మాట్లాడే జర చెప్పనా.
హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకు వచ్చేసినాం. అయితే ఈరోజు మళ్ళీ మన పక్కన ఇంటికి వచ్చినాము. ఎందుకు వచ్చినామంటే చెప్తాను. ఈ మధ్యన మొత్తం చికెన్ తినడం మొత్తానికి బంద్ చేసినాం. రెండు నెలలు అయితే చికెన్ మీద జీవి గుంజుతా ఉంది, లట లట కొట్టుకుంటుంది. చికెన్ అని పేరు ఎత్తుతేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. తెమ్మన్న బతిలాడితే కూడా తెస్తలేడు, ఉడకబెట్టుకుని అట్టిట్లా వేసి వండుకుందామంటే కూడా తెస్తలేడు తెస్తలేడు ఇక కాబట్టి ఇక చికెన్ మొత్తం పోయింది. ఇక మటన్ తెచ్చుకుందామంటే వారానికి ఒకసారి కోస్తారు, ఆ కోసినప్పుడు కూడా దొరుకుతూనే లేదు అసలు. ఆ ఏడు వందల కిలో మటన్ అర్ధ కిలో ఇట్లా తెచ్చుకుందామంటే కూడా దొరకలేదు. ఏమైందంటే ఇక అది మిస్ అయింది, ఇది మిస్ అవుతుంది. ఇక బిర్యానీ తిని అలవాటు అయింది మా నోర్లు. కాబట్టి ఇక ఈ మధ్యన ఏంటంటే వెజ్కి తలిగించుకున్నాం, మొత్తం వెజ్ బిర్యానీ తలిగించుకున్నాం అన్నమాట. మా ఇంట్లో ఇప్పుడు ఈ నెల నుంచి నాలుగు సార్లు వేసిన, వారానికి ఒకసారి వారానికి ఒకసారి. ఇక మా అక్కకు కూడా నా లెక్కనే ఇష్టము, మా ఇద్దరికి ఇష్టము. మా ఆయన తినడు, మా అక్కల ఆయన, మా బావ తినడు, ఇద్దరు అట్లే. మాకేమో మేము ఏంటిది బిర్యానీ లవర్స్ మేము అనమాట. చికెన్ బిర్యానీ అయినా ఏ బిర్యానీ అయినా ఎనీ టైం తింటాం, రోజు పెట్టి మాకు బోర్ రాదు. వీళ్ళకేమో ఒక్కరు తింటే ముక్కిటు మూతట్టు వీళ్ళిద్దరికి, మా ఆయనకు మా అక్కల ఆయన అట్లా. కాబట్టి ఈరోజు కూడా మా అక్క వెజిటేబుల్ బిర్యానీ చేస్తా అంటే వచ్చి ఉంటే కోసి పెట్టి నేనేం కోయలేదు, ఇప్పుడు వచ్చి నేను జస్ట్ ఇట్లా షో ఇస్తున్నా. కానీ ఇంకా మసాలాలు ఇట్లా తీసేసినాం, అన్నీ కోసి పెట్టింది బేస్ అనమాట. నేను కాలీఫ్లవర్ వేస్తాంటే మా అక్క తినది, వద్దట, ఓన్లీ ఆలుగడ్డతోనే ఏమంటుంది, ఆలుగడ్డతోనే వేస్తాను నేను. ఇక బియ్యం కూడా అడిగినట్టుంది, ఉల్లిగడ్డ కోసింది, టీవీ రిమోటు.
రిమోట్ అది ఉట్టిదన్నా కాదు, గిది ఇస్తా ఇంకోటి రిమోట్ అది మెల్లది.
ఈ మధ్యలో అందరూ కానీ చాలా మంది తింటారు, మళ్ళీ తింటారు. అదేంటిది రేట్లు కూడా ఏం దిగలేదు దిగలేదు చికెన్ రేటు. మరి ఆడ తింటలే ఈడ తింటలే అంటారు, కానీ ఏమైనా దిగినాయి చికెన్ రేట్లు?
అరే
అదే రెండు వందల కోటి ఉందట. దిగినాయి చికెన్ రేట్లు అదే రెండు వందల కోటి ఉందట. రెండు వందల కోటి, రెండు వందలకు ఒక కిలో, కిలోలు ఎక్కువ తీసుకుంటారు.
రెండు వందల కోటి కోడియా టూ ట్వంటీ అట, రెండు వందల ఇరవై అట.
అమ్మ ఇంకా మొన్నకు రెండు వందలు ఉండే, ఇప్పుడు మళ్ళీ పెరిగిందా ఇంకా?
రిమోట్ రిమోట్ ఇక
మరి అయితే మంచిది అన్నట్టు కానీ పెరుగుతూ ఉంది కదా రేటు.
రేటు పెరిగితే మంచిదా?
మరి తినపోతేనేమో తగ్గు సేల్ అవుతుంది అని చెప్పి ఏంటిది తగ్గిస్తారు రేటు. ఇక ఎంత బాటలైనా చేస్తూనే లేరు మా వాళ్ళు, ఇది తెస్తట్లేరు అని చెప్పి మేము ఈ బిర్యానీ పిచ్చి పడ్డాం, వెజిటేబుల్ బిర్యానీ. అప్పుడైతే నెలకోసారి రెండు నెలకోసారి వేసుకుంటాము, ఇప్పుడు వారం వారం వేసుకుంటే అవుతుంది. ఇక
ఇదే మంచి పని, ఇదే మంచి పని.
ఖర్చులు తక్కువ అవుతున్నాయినా.
ఒకసారి చికెన్ తెరిచే ఖర్చుకు ఇది పదిసార్లు వేసుకోవచ్చు ఇది వెజ్ బిర్యానీ.
అబ్బా చూసినావా మా ఆయన అవన్నీ అడికలుద్దాం. ఇవి కొంచెం ఉడకబెడుతున్నా, కొంచెం ఇట్లా ఎచ్చు పచ్చు ఒక పొంగు.
ఆ సందు కాకుండా అవతల సందు కొంచెం దాంట్లోనే
ఏదైనా మళ్ళీ ఏరుతుంది చూడు ఆమె, రిలాక్స్ కూర్చొని టెన్షన్ ఉంది, తక్కువ టెన్షన్ లేదు.
టెన్షన్ పడుతురట కూర వండుకుంటా.
నేను పడతలేవు కదా, నీ వంతుకు మేము పడుతున్నాం కదా అక్క.
వెజ్ బిర్యానీ వెంబడి పడ్డారు కదా. ఇంకా నేనే కూర్చున్నా, మొన్న పోయిన మొన్న కూడా ఈయనే కూర్చున్నా, ఇప్పుడు కూడా ఈయనే కూర్చున్నా నేను.
మళ్ళీ నువ్వు ఇంకా దూరమే నాయన అడిగే అయినా కొనుక్కోవాలని ఆరాటం ఉంది కానీ పైసలు ఎట్లా అని భయపడుతున్నాను.
చల్లగా ఉన్నాయి నీళ్ళు, సరదా అవుతుంది.
బో నేను
పా ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగుతుంది ఏమో ఎనలేంది.
నేను
ఫ్రిడ్జ్లో నీళ్ళు మాకు షాప్లో ఫ్రిడ్జ్ ఉన్నప్పుడు కూడా తాగలేదు ఇది వరకు. ఆవిడ నీళ్ళు పెట్టుకుంటే థమ్స్అప్లు గిమ్స్అప్లు చుట్టాలు వచ్చినప్పుడు తాగారు కానీ థమ్స్అప్లు నువ్వు థమ్స్అప్లు తాగుతాను.
థమ్స్అప్లు తాగని, థమ్స్అప్లు తాగనిస్తే అట్లానే కూల్గా అలవాటు కావచ్చు. థమ్స్అప్లు తాగని
Thums cool drinks కూల్ డ్రింక్స్ తాగొద్దని తాగ తాగుతలేదు.
తాగని కాబట్టి అలవాటు తప్పిన.
అయినా నువ్వు తాగవు కదా, ఇంకేం తాగింది నయ్యం కదా.
నేను పిల్లగా ముందు కూడా తాగపోతుంది కదంటే ఇంకా కట్టెలన్నీ వేస్ట్ చేసింది.
చూసినావా? కూలీ నచ్చాయి అన్నట్టు గరం గరం ఉండాలి, కారం కారం ఉండాలి, నూనె కారుతుండాలి.
ఆ కట్టెలన్నీ వేస్ట్ అట్లా కాదు, ఇక ఆకులాకులు తెంపింది.
గసంటి అయితే మంచిగా ఇష్టం.
నేను చూపిస్తే అక్కడ కొత్తిమీర ఆకులు ఆకులు తెంపింది మా అక్క.
ఏంటి అవి? కొత్తిమీర
నేనైతే అంత చిన్న కట్ చేస్తాను నేను, అది తోడమలు కూడా వేస్ట్.
ఆ తొడిమేలు కూడా కట్ చేస్తుంది. మొదళ్ళు తొడిమేలు ఏళ్ళు ఒక్కటే ఇడిచిపెడుతుంది అంతే.
అది అట్లా మంచిది, అది మంచిది.
ఏళ్ళకు కూడా పైసలు ఇచ్చినాం కదా మనము, ఏళ్ళు కూడా వేయాలి అసలు లెక్క.
ఇవి వేసి అటే పోతాయి. నాకేమో అట్లనే కట్ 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 చేస్తాను.
చిక్కుడుకాయలు ఉన్నాయి, వేద్దామా?
అయ్యి మరి అట్లాంటి గిల్లు ఇల్లు ఉడికేది కదా జరంతా.
చిక్కుడుకాయ
ఇంక మా వాడు వచ్చినప్పుడు అలా ఇక్కడ ఆడుకుంటాడు ఆగు మంచిగా. ఈడ పెద్ద ఇల్లు మంచిగా పెద్దగా ఉన్నది. మేము అప్పుడు ఇల్లు పంచుకున్నప్పుడు ఈ ఇల్లు అన్న తీసుకునేది ఉండే, పెద్ద ఇల్లు మంచిగానే ఉండు. కానీ కాకపోతే మీద పెంకలు ఉన్నాయి, అదంతా మట్టి గిట్ట రాలుతుందని భయపడి ఊరుకున్నాం.
ఇప్పుడు తీసుకో, ఇప్పుడు వాళ్ళని వద్దంటుర్రా అయింది.
ఊరుస్తుంది మళ్ళీ ఏడాది చదరాలి, ఎలుకలు తిరుగుతాయి, ఇదంతా లొల్లి అని భయ భయమై ఊరుకున్నా నేను.
కానీ ఇదే మంచిగా
అందుకే నేనైతే వద్దే వద్దన్న ఇల్లు.
పెట్టుకున్నది అన్నాడు
నాకు ఆ పెద్ద ఇల్లు తీసుకుందాం అనుకున్నాం అక్కడిది, కానీ ఆ ఇల్లు మాకు అంటే ఏంది బంగ్లానే కానీ మాకు ఇప్పుడు అప్పుడు కిరాణా షాప్ ఉండే ఆడ, కిరాణా షాప్ ఉంటుట్లా అది నడిపించుకుంటా కిరాణా షాప్ అని అది తీసుకున్నాను నేను బల్మీటికి.
తీసుకుని లేకపోతే ఇదే లాస్ట్ వస్తే బంద్ చేసి
అది ఇప్పుడు బంద్ చేసుకున్నాం. కానీ ఇక గిరాకీలు నడవక ఇక టైం గడుస్తున్న కొద్దీ జనరేషన్ మారుతున్న కొద్దీ గిరాకీలు తక్కువయ్యి, అంటే చిన్న చిన్న దుకాణాల్లో గిరాకీలు రావు ఇప్పుడు. సూపర్ మార్కెట్లు వెంబడి పడుతున్నారు అన్నట్టు. ఇక్కడ సైడ్ ఆన్లైన్ ఏం నడవదు కానీ సూపర్ మార్కెట్లే బాగా
సూపర్ మార్కెట్ అందరు చాలా మంది విడిపోతున్నట్టు గుడిసెలకు.
గుడిసెలాగా పోతారు. మేము ఎప్పుడన్నా వస్తే ఎప్పుడో ఒకసారి ఇట్లా వస్తే ఇక మా వదిన ఏంటంటే వంట చేసుకోదు. ఇక కల్పన జర చేసిపోవా ఇది చేయవా అంటది. అయితే ఇక ఇద్దరు కలిసి వచ్చి చేసుకుంటారు అన్నట్టు.
అయ్యో
పొత్తుల పొత్తులు చేసుకుంటారు. మధ్యలో నాసుంటుంది ఎండబెడతారు తినకుండా. ఇక నేను కూర్చుంటా, అయితే తింటే తింటే లేకపోతే అయినా నేను బిర్యానీ ఏం తినా కానీ ఇప్పుడు
నేను వండలేనా? నిన్న పప్పుచారు పప్పుచారు ఉన్నది నిన్న ఉన్నది పాలకూర మంచిగా నాకు మస్తు నచ్చింది. నీకు నచ్చిందా బాగా టేస్ట్ అది నిన్నది?
పాలకూరనా
మరి వేస్తాను అప్పుడే వేయద్దా?
నాకు అది లేదు వీటి మీద.
ఏంటి
మొన్న అన్నది చిక్కుడు వేస్తామని. ఈమె చిక్కుడుగా బెండకాయ తప్ప ఇంకోటి తిన్నది బాబా. పోయే నాయన
ఇప్పుడు ఏం వస్తున్నావు?
కాలీఫ్లవర్ అయితే తినదట. ఇలా చిక్కుడుకాయ బెండకాయ దొండకాయ తినమని మా మా శతకు బెండకాయ అలవాటు చేసింది.
గాడి చూడాగు.
పెద్దమ్మ కూర అంటే మటన్ కూర కంటే ఇష్టము. ఆ రోజు వీళ్ళ కూర ఉండదు, ఖచ్చితంగా వేసుకొచ్చుకొని తింటుంది. బెండకాయ బెండకాయ అనుకుంటా నన్ను తెమ్మంటారు. ఈయనదేమో తినడు. దొండకాయ
మేము తిరుపతి నుంచి వచ్చినాక ఫస్ట్ ఒక వీడియో తీసి తీసినామా? ఒకటన్నా రెండన్నా అసలు ఒక బ్లాగ్ అన్నా తీసినా?
తీసిన మరి రెండు రోజులు తీయలేదా?
ఒకటో ఒక చటాకు తీసింది అంతే. ఇగో ఇది ఇవాళ ఈడ తీస్తున్నాం.
ఇవాళ ఇవాళ తీసినాం మరి నెల రోజులకు బరాబర్.
అంటే రెండు సార్లు తీద్దాం అనుకున్నది కానీ టైం కుదరలేదు అన్నట్టు ఆమెకు. అదేంది మొన్నటిదాకా ఎల్లమ్మ పండుగ అయింది కదా ఊర్లే, జాకెట్లు ఇచ్చిర్రు ఇద్దరు ముగ్గురు, జాకెట్లు కుట్టుకుంటే కిందనే కూర్చున్నది అన్నట్టు మిషన్ వేసుకొని. ఆ పని చేయడం వల్ల ఈ పని చేయలేదు, అట్లా అయింది.
అసలు లాగ్ సెకండ్ లాగ్ ఇది. తిరుపతి వచ్చినాక సెకండ్ లాగ్. టైం ఈరోజు పన్నెండు తారీఖు, పదమూడు తారీఖు,
ఇవాళ పదమూడు.
పదమూడు తారీఖు. నెల రోజుల రెండు తీసినాం. శివరాత్రి తీసినా కానీ పెట్టలే.
తిడితేనేమో బాధనే, తిట్టకపోతే ఈ బాధనే.
ఓ నిజంగా అనుకుంటారు వాళ్ళని చూస్తే.
మా ఇంట్లో జాగా ఉంటుంది.
అది ఏందిరా?
ఇవి కొన్ని కాలీఫ్లవర్ బదులు ఇవి గోటి కూడా వేసింది అన్నమాట. ఇవి కొంచెం ఉడకబెడతాం మెలువనికి.
అరే చేపలా? ఏం పడుతున్నారా?
ఇదేమో అన్నం ఫ్రై
చేపలు పడుతుందా?
చేప.
ఒకటి
టమాటాలు ఉడికినే పక్క పెట్టేసిన, ఇవి ఉడికినే పక్క పెట్టేసిన కొంచెం.
నీళ్ళు పోసి మావాడు చేపలు పడుతుండు. నీళ్ళు పోసిందా?
ఇక పసుపు తీసుకున్నా ఏముందంటున్నా
ఎసరు వేసేసిన నేను. ఇదేమో ఆలుగడ్డ ఫ్రై చేస్తున్నా. మళ్ళీ ఆలుగడ్డ కొంచెం ఉడకబెట్టిన, ఉడకబెట్టిన ఫ్రై చేస్తున్నా ఆలుగడ్డ చిక్కుడుగా నూనెలో కొంచెం.
ఏది
ఇది బేస్ బేస్ లేకపోతే అన్న ఒకటి వేసి పోగు చేసి వాటర్ పోసి అలానే రైస్ వేస్తే ఉడికిపోతుంది. ఇదేమో అట్లా కాదు, కిందనేమో కర్రీ మీదనేమో అన్నం.
కొంచెమే కారం బాగా కారం కారం
తింటలేడు మీరు, తగ్గించరా?
ఏ బాగా కడుపులో మంచిగా ఇప్పుడు మొన్న మళ్ళీ మిరపకాయలు తిన్నాడు బగ్గా కారం గొలిచిన కొద్ది నాకు తీసుకుంది.
తీస్తున్నా.
ఏంటి గోల్చి
మావాడు షర్ట్ వేసుకోలేదు, అపార్థం చేసుకోవద్దు. అయ్యో పెద్దమ్మ ఎత్తుకుంటే ఏడుస్తాడు.
గల పాప దూర గల పాప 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 పాప.
ఈ టీ షర్ట్ అయితే ఎన్నో తెచ్చినాం అసలు. ఈ ధర నాకు తెలుసు. మీషోలో బుక్ చేసిన ఇద్దరికి, మా శ్రద్ధ మా శ్రద్ధకు మా చిన్న టీ షర్ట్స్ షర్ట్ టీ షర్ట్స్ అసలు వాడిన వాళ్ళ వేస్ట్ అయిపోయి మీషోలో బుక్ చేసిన రెండు వేస్ట్ అయింది.
ఏంటిది అది?
వీనికి ఆ ప్యాంటు షర్ట్ బుక్ చేసిన వేస్ట్ అయిపోయింది, ఇది సేమ్ బుక్ చేసిన కూడా
ఇవే టీ షర్ట్లు ఎనభై రూపాయలు ఒకటి అమ్మినాం మేము షాప్ పెట్టినప్పుడు. మాకేమో రెండు వందల చిల్లర పెట్టుకున్నాం, రెండు వందల మూడు వందలు.
కొన్నారు. నాన్న అబ్బో I love you daddy mom. ఇద్దరికి వేద్దాం అనుకున్నాం కానీ మరి చదువు ఎప్పుడో ఖరాబ్ అయింది. మా చిన్నోనికి ఇప్పుడు వేసినప్పుడు లూజ్ అయిందని ఉండడు ఇట్లా ఇట్లా ఇట్లా.
అప్పుడు లూజ్ అయింది, చిన్నగా ఉన్నప్పుడు లూజ్ అయింది, ఇప్పుడు జర కరెక్ట్ వస్తుందని ఇప్పుడు వేస్తుంది. ఇది సగం సగం చెప్తుంది ఏది కానీ ఇప్పుడు బడ్జెట్ ప్రభావ సమావేశంలో కూడా గట్లే చెప్తుంది. బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు పుసుకున్న ఈమె అలా ఛాన్స్ ఇచ్చారంటే సగం సగం చెప్పి ఇడిచిపెడుతుంది.
నేను లెక్కలు కరెక్ట్ చేస్తా.
లెక్కలు కరెక్ట్ చేస్తుంది కానీ చెప్పేది మాత్రం సగమే చెప్తా, అవతలకి ఏం అర్థం కాదు. నో తర్వాత పెడితే ఆవేశం వస్తుంది.
అది
చెక్క పెడితే మట్టి తింటాడు. ఇది టమాటా తొక్కు, ఇదేమో ఆలుగడ్డ కూర.
ఉడకబెట్టి ఇట్లా స్మాష్ చేసిన పేస్ట్ లెక్క
ఏంటిది అన్నట్టు
ఉడకబెట్టి.
గీగ గీగ చాలు గీగ.
అబ్బో మా ఆయనకి అబ్బో మస్తుగా
అలా కూడా గీగకు చెక్క చెంచా పెట్టుకోవాలి.
ఇది ఎంతనో సేపు బాగా
చెక్క చెంచానా?
చెక్ చెక్క చెంచాలు ఆల్రెడీ ఉన్నాయి వాళ్ళకి కూడా మా లెక్కనే.
చెక్క వాడాలి అల్యూమినియం దాంట్లో.
కొత్తిమీర, పుదీనా, కరివేపాకు.
అయితే రాదు కదా ఫ్రిడ్జ్ చేతి
కారం తక్కువనేనా?
తక్కువనే ఇయ్యి.
చాలా స్పూన్
ఇంకా కొంచెం లైట్
చాలు. ఏంది అది ఇటుక పొడి లెక్క ఉంది కందడుగా
ఉప్పు కూడా ఉందన్నమాట. అలా
అట్లనా
మసాలా పొడి దంచింది
మసాలా లేదు,
దంచిందన్న లేదా?
ఉన్నదంతో ఎలాది.
చికెన్ మసాలా.
మా రోల్ వాళ్ళకి ఏం తెలుసా? రోలు ఇగో నేను ఏం చేసిన అంటే అర్జెంట్ ఎల్లిపాయలు దంచుతున్నా. ఆ సాఫ్ట్ ఉన్నది పెట్టి దాని అయిపోగా నేను ఆయన మసిక పట్టేసిన బండల మీద అని చెప్పి నీకు ఎక్కువ నీకు తక్కువ ఉంది. ఆ తక్కువ ఇట్లా ఇట్లా అన్నాడు పచ్చ పచ్చి ఇరిగింది. వేసి రెండు వందల యాభై రూపాయలు కథం. ఎగిదైతే ఎట్లా కొట్టి ఇరగది అంటే అలా మంచిగా దంచి వస్తాయి, ఇలా మంచిగా దంచరాదు అంత
చెప్పు చెప్పు.
అట్లా ఖరాబ్ అయింది.
ఇది బుడ్డది కదా, ఇది రెడీమేడ్. అది కూడా రెడీమేడే కానీ అది బండరాయి, ఇది కొండరాయి.
బండరాయి కొండరాయి అట బండరాయి అట మా ఆయన చూసినావా కథం. పెరుగు పెరిగేస్తున్నా, కారం వేసిన, ఉప్పు వేసిన,
అయిపోయిందా? ఇలా పొత్తులు వండుకుంటున్నాం అందరం కలిసి.
మంచిగానే పెరుగు కింద గడ్డ గడ్డ ఉందా?
అదే కంపెనీ కదా ఇది, ఎట్లే ఉంటుంది మరి ప్యాకెట్ అంతా నీళ్ళు వెళ్తాయి అనుకున్నా. ఒరిజినల్ పెరుగు కాదు కదా, డూప్లికేట్.
డూప్లికేట్ ఎందుకు అవుతుంది?
ప్యాకెట్లలో ఉండేటి అన్నీ అంతే.
అవునా
వాళ్ళు నెయ్యి తీసినాకనే పెరుగు వేస్తారు.
అవునా?
ఈమె ఏం చేస్తుంది? ఈమెతో పేరు చెప్పినా అవునా అవునా అంటది.
నాకు ఈ ప్యాకెట్ల గురించి తెలియదు. ప్యాకెట్ల గురించి నాకు అస్సలు
మాకు మేము కంపెనీలోనే పనిచేస్తాం, మాకు అన్ని ఎరికే.
తోలుతావు మరి కంపెనీలో పని మస్తుందట, పోతున్నట. ఎంత రోజుకి ఆరేడు వందలు పడుతున్నాయి తెలుసా? వారానికి ఎన్ని వేలు వస్తున్నాయట? పొద్దున ఆరింటికి పోతున్నట, మూడింటి దాకా ఒక లెక్కనట. మూడు తర్వాత అయిపోతుంది కదా కంపెనీ టైము. ఉంటే గంటకు నలభై యాభై రూపాయలు ఇస్తారట. ఎన్ని గంటలు ఉంటే అన్ని నలభై అన్ని యాభై ఐదు.
ఆహా.
ఒక్కసారి సాయంత్రం దాకా ఉంటే ఈ మూడు వందలు మూడు వందలు వస్తున్నాయి. ఇవి మస్తు పైసలు సంపాదన. కానీ పొద్దున ఐదు తారీఖు వంట వండుకొని పోయినాడు. ఇక అంటే మరి మూడింటికి వదిలి పెడతారా నాలుగింటికి వదిలి పెడతారా ఇప్పుడు తెలియదు.
పోవాలి
ఇక ఉన్నాక పైసలు పెడితే కానీ ఒక్కోసారి రాత్రి పైకి వస్తాడట. ఇంకా అయితే ఉసుకులు పోతుంది వాళ్ళ బిడ్డే. మబ్బులు లేపి జుట్టు వేసి తాను చెప్పి పండుకోబెడుతున్నాడు. అరటికి పోను అరటిలో పండుకోబెడితే ఆమె పొద్దు లేచి ఎనిమిదిన్నరకు లేచి పోతున్నాడు. సుమలకు వస్తుంది చూడు.
అమ్మ అట్లా కూడా ఉందా?
ఏం చేయాలక్క, పోతే పైసలు వస్తాయి, ఇక పిల్లకి జుట్లు వేసేటోళ్ళు పోలేరా, లేపి జుట్లు వేసి పడుకోబెడుతున్నా అక్క అంటుంది. మనం బ్లౌజ్ ఇస్తే వస్తుంది పోతే అలగొద్దు.
నైటే వేయాలి మరి, ఇక లేపుడు ఎందుకు మళ్ళీ?
నైట్ సిట్టి అంటుంది జుట్టు ఖరాబ్ కావా
ఏం కాదు, జరంతా గిట్ట గిట్ట అంటే అయిపోయి పొద్దుగా లేచినాక మళ్ళీ సాఫ్ అయిపోయి
అట్లా పోతురు మా ఊర్లో. ఆ సీడ్స్ ఇప్పుడు మొక్కజొన్నల మూడు నెలలు ఉంటుందట పని, ఎక్కడ రెండు కానీ మూడు నెలలు దంచుకుంటారు పైసలుగా. పోదామా ఆగమనమాట, పోమంటావా?
పొరి ఇది గిదే దంచుడు ఆడ దంచితే అయిపోయాయి ఇట్లా.
అయ్యో బా ఆడ ఇంకా కళ్ళు కట్టమనట మా బావదోడు పనికి మా ఆయన దూరడు.
దండలు బాగా పొట్టు పొట్టే ఉంది బాగా దండలు.
మేము ఇక్కడ బాగా సంపాదిస్తున్నాం, మిమ్మల్ని దూరకునేది
ఏదో వచ్చినంత వరకు
అయ్యో మా ఇల్లు కూలగొడుతున్నా.
మా బిల్డింగ్ కడుతుంది అందుకే ఈడ
అట్లా నాకు కొత్త వస్తుంది. అది సిమెంట్ కూడా అది అన్నగట్టింది కావచ్చు,
ఈడ కట్టుకురు
గిదైతే అన్నగట్టింది.
ఇగో పొక్క పడ్డది, అన్న కట్టిన పొక్క.
అన్న అవుతుంది అన్న కట్టలే. ఎందుకంటే మనం కట్టినాక అన్న వాళ్ళు కట్టినాక మస్తు డిఫరెంట్ ఉంటుంది.
అయ్యో అల్ల పెట్టి పొట్టు.
మొత్తం మేలే. నేను మళ్ళీ
ఇప్పుడు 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 ఇప్పుడు
అప్పట్లో అయితే పొయ్యి మీద గిట్ట ఉండు,
పొయ్యి మీద పంపితే చల్లారదా మరి?
పొయ్యి మీద పెట్టి కింద బాగా అటు శాఖ తలుగుతా ఉండు నిప్పుకలది, ఇటు పంపుతా ఉండు.
అది దాని పేరు
తాటల పొయ్యి మర్చిపోయినాం.
ఏమో పేరు పడవుతుంది అంటే
ఇక మా వదిన ఉట్టి కూర్చున్నది, మా ఆమె కష్టపడుతుంది చూసారా,
అయ్యో రామశంకర, మా ఆయనకు మనసు పడతలేదు.
తిప్పలు పడుతుంది. గిట్లే ఉంటుందా పద్ధతేనా ఇది?
ఏమైంది అవకాశాలు చేసుకోరా?
లెక్కనేనా? అక్క చెల్లెలు ఇద్దరు కలిసి చేయాలి.
చేస్తున్నాం మరి. ఆమె చేతనైంది వంపుతుంది.
ఏం చేస్తుంది? ఏది ఫోన్ ఒత్తుకుంటే కూర్చున్నది అది.
నేను ఇవ్వరి దాకా
ఇప్పుడే అయ్యో కూరగాయలు కోసిన, బియ్యం కడిగింది, అన్నీ చేసింది. వచ్చేసరికి ఓన్లీ ప్రాసెస్ అవుతున్నా, అన్నీ ఆవిడ చేసింది.
ఏది చేసినా చేస్తే చేస్తుంది, ఏముంది.
అట్లా ఎప్పుడు మనం వీడియో తీస్తాడు, అన్నీ మనమే చేస్తున్నామని చెప్పాలి, అవునా కదా?
అప్పుడు మా శ్రద్ధ సెవెన్ మంత్స్ ఉన్నప్పుడు చేసిరు.
మావాడు టీవీ చూస్తుండగా
ఇప్పుడు మా శ్రద్ధ ఒకటి నైన్ ఇయర్స్.
మావానికి బొమ్మలు పెట్టించిన సపరేట్ కూర్చున్నాడు ఇక. రెడీ, వీడికి వస్తే మావానికి టీవీ ఇక బొమ్మలు పెడితే అయిపోతుంది.
ఇంకో మస్తు కలర్ఫుల్ ఉంది.
పద్దెనిమిది వేసి ఆ రోజు సాయంత్రము గ్రామ దేవతలైన
అవును, పసుపు
ఇగో
ఎల్లమ్మకైతే మస్తు ప్రాసెస్ ఉంటది.
సన్న బియ్యం దొడ్డు బియ్యం ఇవి.
సన్న బియ్యమే, మన ఏ దొడ్డి బియ్యమా? అక్కలు సన్న బియ్యం.
ఏ యంత్రాల
ఓ మళ్ళీ ఎందుకు కూర్చోరా?
ఉంటది.
చెప్పిన ఎల్లమ్మ గంధంలో అడిగితే
ఏ అడుగుతారు మొన్న అడిగి కదా సీజన్ పోయేటప్పుడు వాళ్ళు చూస్తారు ఇప్పుడు అట్లా చూస్తే
ఏది ఇప్పటిదాకా చూసినా
హాయ్ అండి, మా ఊర్లో అయితే ఎల్లమ్మ సిద్ధోగం చేస్తారు.
ఇది అడుగుతున్నారు.
ఇట్లయితే నైన్ ఇయర్స్ కోసారి ఇట్లా చేస్తా ఉంటారు.
అది
అప్పుడు మా శ్రద్ధ కడుపును సెవెన్ మంత్స్ ఉన్నప్పుడు చేసిరు. ఇప్పుడు మా శ్రద్ధ ఒకటి నైన్ ఇయర్స్ ఇప్పుడు చేస్తారన్నమాట.
ఇప్పుడు మళ్ళీ చేసేది
నైన్ ఇయర్స్ వీళ్ళైతే మా ఇంటి పక్క చుట్టాలు, మన సబ్స్క్రైబర్స్ కూడా డైలీ వీడియో చూస్తా ఉంటారు.
ఈ మళ్ళీ చిన్న మరదలు కదా జల్లకడవ పట్టుకున్నాను. తోలు మరమే
ఏది ఇది?
గీమే.
హాయ్ అండి.
ఇక మా అక్క ఎంత గాని చేసి ఎంత వేసినా కూడా సగం కట్టేసింది మీద. ఇగో కొత్తిమీర
కట్టనా? ఇది
లైట్ పెడితే మంచిగా ఏర్పడుతుంది. చాలా ఏం తింటావా అది?
తినేదానికేనా?
బాగా తింటాడట.
మనోడు ఉరికిండు. అమ్మ జర తోలుకరా పో జర నాకు.
ఇగో ఇగో ఇగో
మా వాడు ఉరికిండు ఆడికి, వాని పని వానికే ఉన్నది.
ఇవన్నీ కొత్తిమీర ఆకు,
లైట్ పెడితే ఎంత మంచిగా.
ఇవన్నీ ఆకులు.
ఎస్, అయితే నేనైతే పొయ్యి మీద ఇట్లా జరుపుతూ ఉంటా కదా, మా అక్క
ఇది మూత. అడుగు టీవీ చూడిపోబే.
రైస్ కుక్కర్ కాబట్టి ఒక రెండు సార్లు కట్టుకేస్తే ఉడిచిపోతుంది. ఆల్రెడీ అన్ని కుక్ అయినాయి. గిద్ది మూతది
ఇది మూతనా? నడు.
రెండు కట్టుక పడిపోయిన ఇంకోసారి కూడా వేయను.
ఇక వండుడు అయితే అయిపోయింది. అయిపోయిందా?
అయిపోయింది.
వండుడు అయిపోయింది, దమ్కేసింది అన్నట్టు. ఇక సేపు రెస్ట్ తీసుకుంటారు, టీవీ చూసుకుంటా.
అబ్బా టేస్ట్ కదా అంత
రెస్ట్ తీసుకుంటున్నాం. మా వానికి బొమ్మలు పెట్టినాం, ఆ బొమ్మలు చూసుకుంటూ కూర్చుంటున్నాడు. లేకపోతే వాడు మట్టి తింటా అని పోతుండు బయటకు
అప్పుడు యాడ్ చేయకు మళ్ళా.
కదా. నో స్లీప్, పండుకుంటావా? పండుకుంటాడు మా వాడు. నేను రెండు
వీరు వీరు పెట్టక మస్తు ఈయన వీడే వీడు మొత్తానికి బంద్ చేసిండు.
మొత్తమే బంద్ చేసింది.
ఊరికే తెల్లినా కూడా వీరు వీరంటే లేచి మా నిద్రాంబులా అందుకే బంద్.
నయమాడు.
నో వీర్ నో వీర్ అంటుండు. నో వీర్
మమ్మీ నో వి అంటాడు అంతే. ఇక అట్లున్నది. ఒకసారి డాడీ అంటలేడు అనలే ఇంతవరకు, అప్పుడప్పుడు అంటాడు.
కార్ఖానలకు
పోదా ఒకసారి.
కార్ఖానకు మేము పోతాం ఇక.
మనము అయ్యో నాకు ఆకలి అవుతుంది,
పోయి తీరు ఏం చేస్తారు?
ఏం తినద్దా?
అట్లా ఇటు వస్తారు.
तुम्हें वीर को टीम में रख लेना चाहिए।